మనకి గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా లాక్డౌన్లో మనలో మనమే, మనతో మనమే జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఈ సందర్భంగా రకరకాల సర్వేలు, అంటే భారతదేశంలో ఇళ్లల్లో ప్రజలందరూ ఏం చేస్తున్నారు అనే దాని మీద బయటకు వస్తున్నాయి. ఎక్కువగా సినిమాలు డౌన్లోడ్, ఎక్కువగా గేమ్స్ డౌన్లోడ్ అవుతున్నాయంట. దాంతోపాటు ఎక్కువ మంది పోర్నోగ్రఫీ సైట్లు చూస్తున్నారంట. సో ఇట్లా బోల్డ్ అనే అంశాలు వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ చూస్తుంటే మనం అసలు బాధ్యత గల పౌరులమా? మనం ఈ టైంలో మన కోసం కానీ సొసైటీ కోసం కానీ ఉపయోగపడేదేమని చేస్తున్నామా, లేదా ఈ కాలాన్ని ఎలా కిల్ చేయాలి, దీంతో పాటు భ్రమలు ఎలా డెవలప్ చేసుకోవాలి ఆలోచిస్తున్నామా? చాలామంది భ్రమల్లో బతకడానికి ఇష్టపడతారు. సినిమాలు చూసి చాలా బాగుందని నవ్వుకుంటూ సరదాగా పొద్దాక జబర్దస్త్ జోకులు చూసి వాటితోనే సరదాగా కాలం గడిపేస్తారు. లేదా గేమ్స్ ఆడి ఇంకా అదే జీవితం అనుకుంటారు. కానీ ఇవన్నీ భ్రమలే. నిజం అనేది మన జీవితం. ఈ భ్రాంతిలో భ్రమలో బతికేసి కాలాన్ని కిల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. దీనివల్ల మనకు మిగిలేది ఏమీ ఉండదు. దాంతోపాటు నష్టం కూడా జరుగుద్ది. ఎందుకంటే చాలా సందర్భాల్లో మన ఉన్న లైఫ్ని ప్రాక్టికాలిటీని అర్థం చేసుకోకుండా ఈ ఎక్స్ట్రా థింగ్స్ చేస్తూ ఉంటే మన జీవితాన్ని మనం మర్చిపోయే ప్రమాదం ఉంది. అలా జరిగితే మనం ఏమీ అచీవ్ చేయకుండానే జీవితం వెలబుచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందరూ అచీవ్ చేయాలంటే అందరూ అచీవ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అనేది కాదు అక్కడ క్వశ్చన్. అంటే ఇదంతా ఏంటి, గోల్ ఉండాలా, ప్రతి ఒక్కరికి సక్సెస్ ఉండాలా, అది కాదు. కనీసం ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత లేకుండా ఉన్న టైం అంతా వేస్ట్ చేసేస్తే తర్వాత చేయటానికి కూడా ఏముండదు. ఇండియాలో ఈ మధ్య జరుగుతున్న ఈ నివేదికలో చూస్తుంటే మాత్రం చాలా ఆశ్చర్యపోతున్నాం అనమాట. జనం అందరూ ఇంత టైంని, ఇంత మంచి టైంని ఈ విధంగా కిల్ చేయడానికి ట్రై చేస్తున్నారా అని. సో భ్రమలో భ్రాంతిలో బతకడం కన్నా ప్రాక్టికల్గా బతకడం ముఖ్యం. ఈ లాక్డౌన్ అయిన తర్వాత ఏంటి, ఇది ఎన్నాళ్ళు ఉంటుంది, ఒకవేళ ఎక్కువ రోజులు ఉన్నా సరే మనం ఎలా తట్టుకోవాలి, దీనికి మనం ఒక ప్రణాళిక వేసుకుని టైం వేస్ట్ చేయకుండా రోజు నిద్రపోవడం తప్ప మిగతా టైంలో ఏదైనా ప్రొడక్టివ్గా బతికితే కనుక ఈ టైంకి మనం వాల్యూ ఇస్తాం. ఖచ్చితంగా ఈ టైంని మనం జీవితంలో మర్చిపోం. ఎందుకంటే ఇలాంటి సందర్భం ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఇదే ఫస్ట్ టైం అండ్ ఇదే లాస్ట్ టైం అవుదామని కోరుకుందాం. ఇదే లాస్ట్ టైం అవ్వాలని కూడా. కానీ ఈ టైంని మనం బాగా ఉపయోగించుకుంటే ఈ జ్ఞాపకాలు మనకి ఎప్పటికీ ఉండిపోతాయి. ఈ టైంని పాడు చేసుకుని వృధా చేసేసుకుంటే మనం జీవితాంతం కరోనా టైంలో చాలా సినిమాలు చూసేసాం, కరోనా టైంలో చాలా గేమ్స్ ఆడేసాం, ఇలా ఆలోచనలో ఉండిపోతాం అనమాట. ఇలా కాకుండా ఈ టైంలో ఒక ప్రొడక్టివ్ థింగ్ చేయండి. మీరు ఏదనుకుంటే అది, కానీ ఒక ప్రొడక్టివ్ థింగ్ మాత్రం చేయండి.